Hi, hello, welcome to Indian Knowledge University. మనకు TSPSC నుంచి గ్రూప్ 4కి సంబంధించి update న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. గ్రూప్ 4 సంబంధించి జూలైలో జరిగిన ఎగ్జామ్స్కు మనకి ఈరోజైతే ఫలితాలు రావడం జరిగింది. దాదాపుగా మనకు ఒక 6 నెలల తర్వాత అయితే ఫలితాలు రావడం జరిగింది. మొత్తం 72,837 మందిని అయితే జనరల్ ర్యాంకింగ్ లిస్టులో అయితే చేర్చడం జరిగింది. సో ఇందులో మనకి ఏ జిల్లాకి ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా ఏ జిల్లాకు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనే వివరాలను అయితే నేను మన ఛానల్లో అయితే update చేస్తాను. సో మనకు ఇప్పుడే update న్యూస్ వచ్చింది కాబట్టి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తి సమాచారాన్ని నేను అనలైజ్ చేసిన తర్వాత మీకు సవివరంగా అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు update సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్లో వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ అయితే కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం అయితే రావడం జరుగుతుంది. మనకు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ ప్రత్యేకమైన సమాచారంతో అయితే ప్రత్యేకమైన వీడియోలు అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు update సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. చూస్తూనే ఉండండి మన Indian Knowledge University YouTube channel.